ఏం చేసుకుంటావు మట్టి? పంట పోయినాక మట్టి ఏం చేసుకుంటావు?
మట్టి ఏం చేస్తాం?
అసలు పండేది 10,000, 20,000. ఇది మట్టి ఏం చేసుకుంటావు?
ఇది ఏం చేస్తాం మనం?
వేస్ట్ అంత క్షణైనా. గంగారాం సార్, ఇక బురద ఉన్నది ఇక, తొక్కుడే ఇక.
చెప్పుకోవటానికి తప్ప, అందుకొరకే మేము ఇంకోసారి కూడా శ్రీధర్ బాబు కాదు ఇంకెవరన్నా వచ్చినా మొత్తం ఈ ప్రాంతాలన్నీ తిరగండి. మీరు రేపు తెల్లారి మళ్ళా రైతు వారం 10 రోజుల తర్వాత వస్తే ఈ బురద ఉండది, ఈ పంట మాడిపోతే మసి అయిపోతుంది, మీ కళ్ళకు కనబడది. మళ్ళా ఏమి జరిగిందని చెప్పి పేపరు ఫోటోలలో చూసి ఏది ఏమి జరగలని చెప్పి అనుకోవడం కాదు. ఇవాళ రావాల్సింది, ఇవాళ సీతక్క ఇన్ఛార్జి మంత్రి గారు రావాల్సింది. సరే, ఆమె ప్రాంతంలో కూడా దెబ్బతినొచ్చు. ఇప్పుడు శ్రీధర్ బాబు గారు వచ్చి అక్కడ పోయిన దానికంటే ఇవన్నీ తిరిగిపోతే బాగుంటుందని చెప్పి మేము రిక్వెస్ట్ చేసినాం. మరి ఆయన సీసీఐ చూస్తారట. సీసీఐ ఇప్పుడు ఎవరికి అవసరం? సీసీఐని చేస్తామని చెప్పిన వాళ్ళే చేయలేదు, మీరు చేయలేదు. 50 ఏళ్ళు మీరే ఉంటారు కదా. మరి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది. కాబట్టి ఇది జాతీయ విపత్తు కింద తీసుకొని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, స్థానిక ఎంపీ ఉన్నాడు. మీరు మీ బీజేపీ ప్రభుత్వానికి చెప్పి కేంద్రం నుంచి నష్టం ఇప్పి, కేంద్రం నుంచి ఇప్పియండి, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం నుంచి ఇచ్చి ఈ తెలంగాణ రైతాంగాన్ని, ఈ ఆదిలాబాద్ జిల్లా రైతాంగాన్ని, ఆదిలాబాద్ నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము ఏవైతే డిమాండ్ చేసినామో అవన్నీ కూడా ప్రభుత్వం తప్పకుండా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాం. జై.